Karimnagar urban bank C E O N Srinivas ఆధ్వర్యంలో నూతన పాలకవర్గ సభ్యులు పదవీ బాధ్యతలు స్వీకరించారు. నూతన పాలకవర్గ సభ్యులుగా గడ్డం విలాసరెడ్డి, మడుపు మోహన్, ముక్క భాస్కర్, బీరం ఆంజనేయులు, మహమ్మద్ కలీం ఖాన్, రేగొండ సందీప్, మూల లక్ష్మి రవీందర్ రెడ్డి, ఏ విద్యాసాగర్, ఈ లక్ష్మణ్ రాజు, ఎండి సమయుద్దీన్, మంగి రవీందర్లు ఉన్నారు. వీరిని ఘనంగా సన్మానించిన అర్బన్ బ్యాంకు సిబ్బంది శాల్వాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. తమ నియామకానికి సహకరించిన మంత్రి పొన్నం ప్రభాకర్ కు నూతన పాలకవర్గ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఖాతాదారులు మరియు బ్యాంకు సిబ్బంది సహకారంతో అర్బన్ బ్యాంకు అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. మూడు నెలల్లో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న డివిడెంట్ ఫండ్ విడుదలకు కృషి చేస్తామన్నారు. త్వరలోనే గంగాధర నూతన బ్రాంచ్ ప్రారంభోత్సవంతో పాటు కరీంనగర్ మెయిన్ బ్రాంచ్ పరిధిలో ఏటీఎం సెంటర్ను ప్రారంభిస్తామన్నారు.
ఈరోజు మన గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ అన్న మంత్రి గారి సహకారంతో ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలో సభ్యులందరూ అంటే ఈరోజు చార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బ్యాంక్ ఖాతాదారులందరికీ ఒకటే విన్నపం చేస్తున్నాను. దాదాపు గత ముప్పై సంవత్సరాలుగా డివిడెండ్ కోసం ఎదురు చూస్తున్నారు. ప్రతి మీటింగ్లో డివిడెండ్ అడుగుతున్నారు. ఇప్పటివరకు ఏ కార్య ఏ వర్గ ఏ కార్యవర్గం కానీ ఎన్నుకున్న కార్యవర్గాన్ని చేయలేదు. దీని ఒక ఒక రెండు మూడు నెలల్లో డివిడెండ్ ఇచ్చి ఏర్పాటు చేస్తానని, అలాగే అలాగే అతి త్వరలో గంగాధర బ్రాంచ్ ఓపెన్ చేసుకుంటున్నాం. అలాగే కింద ఏటీఎం కూడా ఓపెన్ చేస్తున్నాం. అందరు సభ్యులందరి సహకారంతో, స్టాఫ్ సహకారంతో మరియు మంత్రివర్యుల సహకారంతో బ్యాంకును ఇంకా ముందుకు తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ బ్యాంకులో సభ్యునిగా కొనసాగుతున్నాను. మరి గౌరవనీయులు, ఎందుకంటే గత పాలకవర్గం పదవి బాధ్యతలు అయిపోయినాయి. మరి ఈరోజు మేం అనగా మోహన్ మరి బాధ్యత తీసుకొని అర్బన్ బ్యాంక్ డెవలప్మెంట్ కోసం మరి మంత్రి గారి సూచనతోని వారి అండదండలతో బ్యాంకును దినదినం అభివృద్ధి చేస్తామని మేము పదకొండు మంది పదకొండు మందితో ఈరోజు కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి గౌరవనీయులు సీఓ సీఓ గారు మా అందరితే మన ఇన్ఛార్జ్ సంతకాలు తీసుకొని ఈరోజు మాకు పదవి బాధ్యతలు అప్పగించడం జరిగింది. మరి మాకు సహకరించిన మా మిత్రులకు, మా సోదరులకు, అర్బన్ బ్యాంక్ డైరెక్టర్లకు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.